जय सेवालाल। तम देख रहे छो 3TV banjara. मार नाम जाधव सीनू नायक। खाली फेसबुकेर माई एक फोटो देखन, एक पोस्ट देखताणी न उंदेर पतो मालूम कर लेना उंदेन कड़पा डिस्ट्रिक्ट थी अत हैदराबाद बलाताणी 50,000 रुपया उंदेन मदद कीधो। तो वो फैमिली वाले करे वालो बरसाळे माई पानी पड़ताणी न पानी माई करेंटेर वायर टूटताणी करंट शॉट लागते वो मर गए। और साथों साथ दी बळद मर गए। तो वो फैमिली वाले ना वो कड़पा जिला थी कमलापुरम में थी अत हैदराबाद चार मीनार ढई बलाताणी ना वो फैमिली वाले वो बाई ना 50,000 रुपया मदद की दो। तो कुला मता भेदम छे नहीं, कुणसी अपन गोरमाटी वाले अपन गोरे गोरे ना हेल्प करनु करन छे नहीं, कुणसी भी कास्ट रेद कुणसी भी कुलम रेद तो उन्हें मदद कर रोज अपन कोटेश्वर राव धीरावत। तो ये कोटेश्वर राव धीरावत जो कौन डिप्यूटी एग्जीक्यूटिव इंजीनियर का इलेक्ट्रिक डिपार्टमेंट में GHMC में कर रोज। तो ये कोटेश्वर राव नायक एक मदद को नहीं कत्ती भी रेद काई भी और दृष्टि ने कुणसी भी सहायम रेद कुणसी भी अपन हेल्प रेद और दृष्टि ने लेके केले वो कुणसी भी हेल्प और हाथ थी सोंतांगा पिसा वो आवाज बाय माहिती आधे पिसा ये बीदा वाले को अनाथ आश्रम को के कुणी को केनी को अजी हनु गुड़ी भांद्रे जन भी वो हेल्प कर रोज कोटेश्वर राव। तो ये कोटेश्वर राव नायक ना हमार 3TV वड़ी अजी अपन सेवालाल महाराजेर आशीर्वाद रेणु करण के ताने ना हम कहते हुए जय सेवालाल।
ఈరోజు మేము ఒక మంచి కార్యక్రమం చేసినట్టు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. యాక్చువల్గా ఫేస్బుక్లో ఒక క్లిప్పింగ్ చూసి పిడుగుపడి భర్తను పోగొట్టుకున్న అభాగ్యురాలు విలవిలలాడుతుంటే చూసి చెల్లించిపోయి మేము మా మేడము ముందు రండి మేడము, మేము డిస్కస్ చేసుకొని అమ్మటే మన తెలంగాణ జాగృతి సభ్యురాలు అయినటువంటి మన శైలజ మేడము, మా అమ్మునాయక్ గారు వీళ్ళందరినీ మేము అప్రోచ్ అయ్యి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. వీళ్ళకి ఏ విధంగా అయినా సరే మన వంతు సహాయం చేయాలనే కాన్సెప్ట్తో ముందుకొచ్చి మేము వాళ్ళని అడ్రస్ దొరికించుకొని పిలిపించి మా వంతు సహాయం చేశాము. యాక్చువల్గా ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే ఎవరి స్వార్థం వాడిదే, ఎవరు ఎట్లా బతకాలని చూస్తారు, ఎదుటి వ్యక్తిని ఏ విధంగా దోపిడీ చేయాలని చూస్తుంటారు. యాక్చువల్గా ఎవరి సొమ్ము వాడు తినటం సహజం. కానీ ఇప్పుడు సమాజంలో ఎట్లా ఉన్నారంటే తన సొమ్ముతో పాటు ఎదుటి వ్యక్తిని ఏ విధంగా దోచుకొని తినాలనేది చూడటం అది క్రూరత్వం. అలా కాకుండా ఉన్న దాంట్లో సంపాదనలో ఒక మన హిందూ సాంప్రదాయం ప్రకారం కావచ్చు, మన ముస్లిం సాంప్రదాయం కావచ్చు, లేక క్రిస్టియన్ సాంప్రదాయం కావచ్చు, సంపాదనలో కనీసం ఒక 5% 10% మనము ఇట్లాంటి అభాగ్యురాలకి సేవ చేస్తే దేవుడు అనేవారు చూసి నిజంగా మనం మంచి పనులు చేస్తున్నామనే కాన్సెప్ట్తో, మా దేవుని దీవెనలే మనకు ఉంటాయనే కాన్సెప్ట్తో మేము ఇటువంటి కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం మీ ద్వారా మేము banjara 3TV ద్వారా మేము నలుగురికి తెలియజేసి నలుగురిని ఉత్తేజపరచాలనే ఉద్దేశంతోనే ఇంకా భవిష్యత్తులో ఎక్కడైనా సరే ఏ ఒక్క ఆడపడుచు కానీ ఆడబిడ్డ కానీ ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుందంటే నేను అందరిలాగా లక్షలు వేలకు వేలు ఇవ్వలేను, కాకపోతే నాకున్న పరపతిలో ఎంతో కొంత తోడుగా ఉండగలనని హామీ ఇస్తున్నాను.
పేరు చెప్పు.
మా భర్త పిడుగుపడి చనిపోయింటే సారోళ్ళు మేడం వాళ్ళు నాకు ఇప్పుడు హెల్ప్ చేశారు. ఇక్కడికి పిలిపిస్తే ఎంతో కష్టం.